ఇంకొక వారంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ 4 సంవత్సరాల 11 నెలల 20 రోజుల జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి ఏం చెబుతారు?
ఎక్కడ ఏమీ లేదు, శూన్యమే, ఎక్కడ ఏమీ లేదు. అది
ఏం శూన్యం అంటున్నారు? ఆయన మొత్తం అభివృద్ధి నేనే చేశాను అంటే
ఇవన్నీ ఇంతకుముందు జరిగినాయి. ఎక్కడ ఒక రోడ్డు వేసింది లేదు, ఒక తట్ట మట్టి వేసింది లేదు, ఏమీ లేదు. ఈ ముందుమే బతకటమే ప్రభుత్వం. అదే ముందు లేకపోతే ఎప్పుడో కూలిపోయేది.
ఇదేంది,
ముందు అడ్డం పెట్టుకొని ముందు ఆ డబ్బులు పంచుతున్నాడు. అది వ్యవహారం.
ఏదైనా సరే పంచుతున్నాడు కదా ఆయన జనాలకి.
60 రూపాయల దగ్గర 200 అమ్ముతున్నాడు. అది పిచ్చి మందు, డూప్లికేట్ మందు, సస్తున్నారు జనం. వ్యవహారం
మరి కొత్తగా తీసుకొచ్చాడు కదా ఏదే చట్టం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాని గురించి ఏం చెబుతారు?
అది ఇంతకుముందు భూరక్షక ఎప్పటి నుంచే ఉంది కాపలా, ఇవాళ ఈయన కొత్తగా పెట్టాడా? ఈయన అది నూకటానికి ప్లాన్ చేశాడు. ఆయన రాళ్ళు, ఆయన బొమ్మలు, ఈ దంకపోయి ఇంకో చోట ఈ దేశాల్లో తాకట్టు పెడతాడు. ఈ జనం తెలుసుకోవట్లా. అది మొన్న బయటపడింది. ఇది 15 రోజులు, 10 రోజుల నాడు బయటపడింది ఇది ఈ పొలం వ్యవహారం. ఇప్పుడు ఎవరు కొన్నా కూడా ఆ కాగితాలు ఆయన దగ్గర పెట్టుకుంటానంటున్నాడు, డూప్లికేట్ ఇస్తానంటున్నాడు. బయటకు పోయేవాడు 10 రూపాయలు అడిగినా కూడా ఎవడో ఇయ్యడు, ఇచ్చే నాదుడే లేడు. ఏ వ్యవహారం
ఎందువల్ల అంటారు అసలు ఇలాంటి చట్టాలు తీసుకొచ్చి ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈయన?
ఇది? తెల్ల ప్రభుత్వం ఇది 100 సంవత్సరాలు 120 సంవత్సరాల నాడు వ్యవహారం ఇది. దాన్ని బయటకు లాగి దాన్ని మొత్తం వ్యవహారం చేశాడు. ఈ కొలతలు మొత్తం అయ్యే వ్యవహారం. అది మొగి నూకటానికి తాకట్టు పెట్టుకోవడానికి వ్యవహారం చేస్తున్నాడు.
అదేం లేదు, దీనివల్ల దీంట్లో డబుల్ డాక్యుమెంటేషన్ చేయటం కుదరదు, కావాలని చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెబుతున్నాడు అంటున్నారుగా.
ఎప్పుడు ఆ డబల్ డాక్యుమెంట్ ఎప్పుడే ఉంది, మోసం ఎప్పుడు జరిగేది, అప్పుడు ఉండిద్ది, ఇప్పుడు ఎప్పుడు ఉంటానే ఉన్నాయి. ఆ మోసం చేసేవాడు ఆడైనా ఉంటానే ఉంటాడు దొంగడు. ఇప్పుడు ఇతను కూడా అదే వ్యవహారంగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిది కూడా ఇదే వ్యవహారంగా. ఈ పొలం మొత్తం వాడి చేతిలో ఉండిద్ది, మొత్తం ఈ దేశాలు తాకట్టు పెడతాడు. వీళ్ళు మొత్తం వాడు బానిస తెల్లారి ప్రభుత్వం చేసినట్టు ఒక ముద్దేస్తాడు. పగులు పొద్దు 12 గంటలు పని చేస్తే ఒక ముద్దేస్తాడు.
అదేంది?
మొత్తం వాడి చేతిలో ఉందిగా. ఈ భూరక్షణ చెబుతున్నాడుగా, ఆయన బొమ్మ వేసుకున్నాడు, ఆ రాళ్ళ మీద బొమ్మ వేసుకున్నాడు, పుస్తకంలో ఆయన బొమ్మ వేసుకున్నాడు. ఇంకా ఆయన దగ్గర ఇంకెవడిది?
అవును, ఈ పుస్తకంలో బొమ్మ వేసుకుంటే తప్పేందని చెప్పి కొంతమంది చెబుతున్నారుగా.
ఆయనదైతే దాని మీద బొమ్మ ఉండేది, ఆయన అయితేగా. రేపు కోర్టుకు కూడా సమాధానం లేదు, కోర్టు వాళ్ళు కూడా చేతి పైకెత్తారు మా వల్ల కాదని. ఇప్పుడు కాదు, ఇది ఎప్పుడు 150 సంవత్సరాలు నాటి తెల్లారి ప్రభుత్వం ఇది. ఎవడి గీత గీసుకుంటే అప్పుడు వాడిదే అన్నారు.
ఇప్పుడు అదే పథకాన్ని తీసుకొచ్చాడు అంటారు.
పెట్టాడు, అది కూడా వారణాలు బయటపడింది, ఇప్పుడు బయటపడింది. ఇది బయటకు వచ్చిన తర్వాత జనం ఇప్పుడు తెలుసుకుంటున్నారు.
మళ్ళీ నేనే వస్తున్నాను అంటున్నాడుగా జగన్మోహన్ రెడ్డి. మరి
ఎంత కళ ఇవన్నీ ఉత్తమ మాటలు వారికి పై మాట్లాడి చదువుతున్నాడు. కానీ ఈసారి రాడు. లోగడ చంద్రబాబుకి ఎన్ని వచ్చినాయో అన్ని వస్తాయేమో.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే జరిగేది ఏంటంటారు?
శూన్యమే, ఇక్కడ ఏమీ లేదు. అడుగు ఎంగటమే, అడుగు ఎంగటమే. నేను బొళ్ళు బొళ్ళు నేను కూడా అమ్ముకున్నా. ఈయన వచ్చినాక 6 బొళ్ళు అమ్ముకున్నా, ఏమీ లేదు.
ఏం చేస్తూ ఉండేవాళ్ళు మీరు?
నేను పొలం కమిషన్ చేసేవాడిని. అంతకుముందు 70 లక్షలు ఏమైంది, ఇవాళ 20 లక్షలకు అడిగేవాడు లేడు. చంద్రబాబు టైంలో 70 లక్షలకు కొన్నా ఇదే ఊళ్ళో. ఇవాళ 30 లక్షలకు అడిగేవాడు లేడు.
ఇప్పుడు జరగబోయే యుద్ధం పేదలకే పెత్తందారులకే అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
పెత్తందారి అంటే జగన్కి ఏమి లేకుండా ఉంది, జగన్కి వేల కోట్లు ఉంది, నాకేం లేదని చెబుతున్నాడు. మొత్తం లెక్క తీమును, నేను పేదాన్ని ఆయన పేదాన్ని తెలుసుకుంటాను రమ్మను, నా మంగళ రమ్మను.
అసలు పెత్తందారీలు అందరూ కలిసి పేదలను నాశనం చేస్తున్నారు, నేను పేదల పక్షాన పోరాడుతున్నాను అంటున్నాడుగా.
ఇదంతా వాళ్ళ దగ్గర సో చేయటమే. నా పేదలు నా పేదలని సో చేయటం, పేదలని ముంచుతుంది. వాళ్ళ కాసి విసురుతున్నాడు, పావలా వేసి ముప్పావలా దెంగుతున్నాడు. ఎవరు కనిపెడతలా, ముప్పావలా దెంగుతున్నాడు.
ఏ విధంగా అంటారు?
పావలమ్మకి ఇస్తున్నాడు, ఆ నిధులు ఈ నిధులని ముప్పావలా దెంగేస్తున్నాడు కనపడకుండా, ఏదో రూపంలో దెంగేస్తున్నాడు కనపడకుండా.
ఏ రూపంలో? సరే, ఇందాక మీరు మందు గురించి మాట్లాడారు కాబట్టి ఆ బొందు బ్రాండ్లకి నాకు సంబంధం లేదా, ఎన్ని తెచ్చింది చంద్రబాబు నాయుడు అంటున్నాడుగా.
లేదు లేదు, అంతకుముందు మామూలు ఈ బ్రాండ్లో ఇప్పుడు ఎన్ని అసలు పేరు కూడా తెలియదు. 150, 200, 250 అసలు ఆ పేరు కూడా తెలియదు. అది కూడా ఏం సొంత బ్రాండ్ ఇది, ఇవన్నీ సొంత కంపెనీలు. వాళ్ళ ఇష్టం వచ్చిన అమ్ముతున్నారు. ఎలక్షన్ కూడా వాళ్ళ ఇష్టమైన లారీలు లారీలు తోలుతున్నారు. ఈ టీడీపీ వాళ్ళు ఆయన తెచ్చారు పట్టుకుంటున్నారు.
మరి పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది అంటారు?
పోలీస్ వ్యవస్థ కూడా ఆయనకి తొత్తులు అయిపోయారు.
ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా.
ఆయన కూడా డబ్బు ఇసిరాడు, ఎలక్షన్ కమిషనర్గా ముందే ఇసిరాడు.
మరి ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి మరి భారీ ఎత్తున చేస్తున్న ప్రచారం ఏంటంటే చంద్రబాబు వస్తే పెన్షన్లు ఆపేస్తారు, చంద్రబాబు వస్తే పథకాలన్నీ ఆపేస్తాడని. నిజంగానే చంద్రబాబు వస్తే పథకాలన్నీ ఆపేస్తాడని భావిస్తున్నారా?
ఏమండి, ఈ పెన్షన్ ఎవడొచ్చినా ఆగేది లేదు. చంద్రబాబు వచ్చినా, జగన్ వచ్చినా, ఇంకోళ్ళు వచ్చినా, ఇవన్నీ వచ్చేయే. ఎవడొచ్చినా ఆపేవి కాదు. ఇవి ఎవడి జేబులో ఇచ్చేవి కాదు. ఈ గవర్నమెంట్ నిధులు ఆ ముసలాళ్ళకి హక్కుదారులు వాళ్ళు. వృద్ధా పెన్షన్ ఇది ఎవడొచ్చినా అవి ఆగవు. కాకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఏదో తాత్కాలికంగా ఆపుతున్నాడు ఈ ముసలాళ్ళు ఇటు లాక్కోవడానికి, చంద్రబాబు ఆపించాడని చెప్పడానికి క్రీడలు చేస్తున్నాడు. మన 15 మంది 20 మంది చచ్చిపోయారు. ఆ రోజు నీళ్ళు తిరిగిస్తే చచ్చేవాళ్ళు కాదు. ఈ వడగాళ్ళు దెంకొస్తున్నారు. వాళ్ళే మా గొంతులు ఏదో దెంగి నల్లజెండా ఒకటి పట్టించి మంచాల మీద తీసుకువస్తున్నారు.
అలాంటి పద్ధతులు కరెక్ట్ అంటారా ముసలాళ్ళతో రాజకీయం అనేది?
కరెక్ట్ కాదు. ఆయనకి శివరాజకీయం చేసుకుంటూ ఉంటాడు. ఏదో శవం కావాలా, వాళ్ళ చెల్లెలదో వాళ్ళ వాళ్ళ బాబాయ్ కూతురుదో ఎవరో ఒకరు ఎవరో చస్తే కానీ, వాళ్ళ అమ్మ ఎవరో చస్తే కానీ దాని మీద వ్యవహారం చేస్తాడు.
మళ్ళీ ఇప్పుడు చూస్తే నా చెల్లెలు నాకు వ్యతిరేకంగా చంద్రబాబు మాట వింటుందనే మాట అంటున్నాడు కదా. మరి షర్మిల ఏదైనా అడిగితే చంద్రబాబు చేతిలో కీలు బొమ్మలాగా మారింది అంటున్నాడుగా.
అదే శరీరంలో ఇంతకుముందు పాదయాత్ర చేసింది కానీ జైల్లో ఆయన కోసం. ఇదంతా ఏంటంటే ఆ అమ్మాయి ఆస్తులు ఎగ్గొడటానికి ప్లాన్ చేసుకున్నాడు. ఆ అమ్మాయి ఇప్పుడు అడ్డం తిరిగింది, నా ఆస్తులు నాకు ఇమ్మని.
ఆస్తి కాడ అడిగిందనే ఆ మాట అన్నాడు అంటారా?
ఇంతకుముందు సాక్షి టీవీలో వాళ్ళ నాన్న బొమ్మ వచ్చేది పైన, ఇప్పుడు వాళ్ళ నాన్న బొమ్మ రావట్లా. నాకు సాక్షి టీవీలో కూడా హక్కు ఉందంటుంది. ఎప్పుడైతే హక్కు ఉందందో ఎమ్మడు ఆయన బొమ్మ తీసి వాడికి సాక్షి పేరేస్తున్నారు. నాకు హక్కు ఉందని అడిగింది వాటా. వాటా ఆడంగానే వాళ్ళ నాన్న బొమ్మ తీసేసి సాక్షి అని పేరేస్తున్నాడు. ఇప్పుడు ఆ వాటాకు వచ్చింది వాళ్ళ నాన్న బొమ్మ ఉంటే.
ఎంత గ్యామిలింగ్
అంటే తండ్రి ఫోటోనే తీసేసాడు అంటారా జగన్మోహన్?
తీసేశాడు.
ఆ టీవీ నాది కాదంటున్నాడుగా.
ఇప్పుడు అంతకుముందు ఆయనదేనన్నాడు, ఇప్పుడు ఆయన అడ్డం తిరిగినా నాది కాని అంటున్నాడు. ఆ వాటాకు వచ్చిద్దని
మరి షర్మిలానే ఏకుతానే, మరి షర్మిలానే ఏకుతున్నారు మరి అదే సాక్షిలో మరి.
ఏకుతారు. ఇప్పుడు అంతకుముందు ఆయన చెల్లెలో పాదయాత్ర చేసింది ఆయన కలవాలని, ఇప్పుడు మా నాన్నకి పుట్టలేదని చెబుతున్నాడు. అసలు ఆమె రెడ్డి కాదు, మా నాన్నకి పుట్టలేదని చెబుతున్నాడు అందరికీ. అదే చంద్రబాబు చెప్పిస్తున్నాడు, చంద్రబాబు కావాలని ఆయన చెబుతున్నాడు.
మరి వివేకానంద రెడ్డిని చంపింది ఎవరో ఇంతవరకు ఎందుకు పట్టుకోలేకపోయారు అంటారు?
వాడు పక్కనే ఉన్నాడుగా, వాడు పక్కనే ఉన్నాడు, వాడు ఎందుకు పట్టిస్తాడు? వాడు పట్టీడు తెలుసు.
అదే ఎందుకని అంటే
అదేమంటే ఇక్కడ అందరికీ తెలుసు ఎవరు చంపింది, ఏం చేసింది. కొన్నాళ్ళు చంద్రబాబు చంపాడని చెప్పారు, వాళ్ళు చంపి వీళ్ళు చంపారని చెప్పారు. చివరికి ఇప్పుడు వాళ్ళ చెల్లెలే చంపింది, బామ్మదే చంపాడని ఇప్పుడు చెబుతున్నారు.
మరి ఓవరాల్గా ఏం చెప్తారు మరి? జగన్మోహన్ రెడ్డి మాత్రం నేను గెలిచేది పక్కా అంటున్నాడు.
ఇగో ఎంత ఉత్తమ మాటలో గెలిచేదిలే గెలిచేది. బాగా చంద్రబాబుకి ఎన్ని వచ్చినాయో దానికంటే తక్కువే వస్తాయి, తక్కువే వస్తాయి.
తక్కువే వస్తాయంటారు.